Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, intermediate, degree వంటి క్వాలిఫికేషన్స్తో ప్రభుత్వ సంస్థలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ రిక్రూట్మెంట్ Notification విడుదలైంది. ఈ సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థ కాబట్టి ఈ ఉద్యోగాలకు ఇండియన్ సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకునే అవకాశం ఉంది. Notification ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించిన వివరాలు ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఎలిజిబిలిటీ ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అప్లై చేయండి. కంప్లీట్ నోటిఫికేషన్తో పాటు ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించిన లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను, దానిపైన క్లిక్ చేయండి. ఇలాంటి ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నోటిఫికేషన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్, ఈ notification Institute of Home Economics అనేటువంటి ప్రభుత్వ సంస్థ నుంచి రావడం జరిగింది. ఇది యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీకి సంబంధించినటువంటి సంస్థ. ప్రస్తుతం ఈ సంస్థ నుంచి నాన్ టీచింగ్ ఉద్యోగాలను భర్తీ చేసేందుకు దరఖాస్తులు కోరుతున్నారు. ఈ ఉద్యోగాలను పర్మనెంట్ విధానంలో భర్తీ చేస్తున్నారు. అంటే ఇవి రెగ్యులర్ జాబ్స్. ఎలిజిబిలిటీ ఉండే వాళ్ళు ఆన్లైన్లో అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Notification రిలీజ్ చేసిన తేదీ నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపు ఈ ఉద్యోగాలకు అప్లై చేయాలి అని చెప్పి నోటిఫికేషన్లో ఇవ్వడం అయితే జరిగింది. Notification ద్వారా మూడు రకాల ఉద్యోగాలు భర్తీ చేస్తున్నారు. ఇందులో జూనియర్ అసిస్టెంట్ అనే ఉద్యోగాలు మొత్తం ఐదు పోస్టులు ఉన్నాయి. ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఉద్యోగాలు రెండు పోస్టులు ఉన్నాయి. అలాగే ల్యాబొరేటరీ అటెండెంట్ అనేటువంటి పోస్టులు పద్నాలుగు ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఖాళీల సంఖ్య మనం చూసుకున్నట్లయితే ఇరవై ఒక్క వేకెన్సీస్ అయితే ఉన్నాయి. జూనియర్ అసిస్టెంట్, ల్యాబొరేటరీ అసిస్టెంట్ మరియు ల్యాబొరేటరీ అటెండెంట్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ ఉండేవాళ్ళు ఈ ఉద్యోగాలకు ఈ సంస్థకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. Notification ద్వారా రిక్రూట్ చేస్తున్న జాబ్స్లో జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ అనేది ఏదైనా గుర్తింపు పొందిన సంస్థ నుంచి కలిగి ఉండాలి. అలాగే ఇంగ్లీష్లో అయితే thirty five words per minute, హిందీలో అయితే thirty words per minute typing అనేది చేయగలిగి ఉండాలి. కంప్యూటర్ ఆపరేషన్స్లో ప్రొఫిషియన్సీ అనేది కలిగి ఉండాలి. ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే థర్టీ టూ ఇయర్స్ వరకు కూడా ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఢిల్లీ లేదా యూజీసీ గైడ్లైన్స్ ప్రకారం, అంటే యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీ లేదా యూజీసీ గైడ్లైన్స్ ప్రకారం ఏజ్ రిలాక్సేషన్ అప్లికబుల్ అవుతుందని చెప్పారు. ఈ పోస్టులకి ఎంపికైన వారికి లెవెల్ టూ ప్రకారం పే స్కేల్ ఉంటుంది. ల్యాబొరేటరీ అసిస్టెంట్ ఉద్యోగాలకు లెవెల్ ఫోర్ ప్రకారం పే స్కేల్ ఉంటుంది. ఈ జాబ్కి బ్యాచిలర్ డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఉండాలి. దీంతో పాటుగా two years working and maintenance experience అనేది అధునాతన సైంటిఫిక్ ఇన్స్ట్రుమెంటేషన్ ఉన్నటువంటి ల్యాబొరేటరీలో కలిగి ఉండాలి.
అంతేకాకుండా ఇక్కడ ఎక్స్పీరియన్స్ అనేది యూనివర్సిటీ లేదా రీసెర్చ్ ఎస్టాబ్లిష్మెంట్ లేదా సెంట్రల్ లేదా స్టేట్ గవర్నమెంట్ లేదా పిఎస్యు సంస్థల్లో ఉండాలని చెప్పారు. ఈ ఉద్యోగాలకి కూడా థర్టీ టూ ఇయర్స్ వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. నెక్స్ట్ ల్యాబొరేటరీ అటెండెంట్ ఉద్యోగాలకు సైన్స్ గ్రూప్లో టెన్ ప్లస్ టూ క్వాలిఫికేషన్ ఉన్నవారు లేదా టెన్త్ పాస్ అయ్యి ఉండి సైన్స్ సబ్జెక్టుల్లో మీరు ల్యాబొరేటరీ టెక్నాలజీకి సంబంధించినటువంటి సర్టిఫికెట్ ప్రోగ్రామ్ కలిగి ఉన్నవారు అప్లై చేయొచ్చు. లేదా ఐటీఐలో రిలివెంట్ ట్రేడ్లో సర్టిఫికేట్ కలిగి ఉన్నవారు కూడా అప్లై చేయొచ్చు. ఈ పోస్టులకి కూడా age limit thirty two years వరకు కూడా ఇవ్వడం జరిగింది. ఏజ్ రిలాక్సేషన్కి సంబంధించి ఆల్రెడీ మనం యూజీసీ లేదా యూనివర్సిటీ ఆఫ్ ఢిల్లీ గైడ్లైన్స్ ప్రకారం వర్తిస్తుందని చెప్పారు. సెలక్షన్ ప్రాసెస్లో భాగంగా రిటన్ ఎగ్జామినేషన్ లేదా స్కిల్ టెస్ట్, డాక్యుమెంట్ వెరిఫికే వెరిఫికేషన్ వంటివి కండక్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఉద్యోగాలకు ఎగ్జామ్ కండక్ట్ చేసి ఎంపిక చేయడం అయితే జరుగుతుంది. మీలో ఎవరికైనా ఈ ఉద్యోగాలకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేయొచ్చు. అయితే జనరల్ అన్రిజర్వ్డ్ కేటగిరీ అభ్యర్థులైతే వెయ్యి రూపాయలు, O B C non creamy layer E W S female candidates అయితే ఎనిమిది వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ అభ్యర్థులు అయితే ఆరు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు అనేది చెల్లించి అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కంప్లీట్ నోటిఫికేషన్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. క్లిక్ చేసి డౌన్లోడ్ చేసి చదివిన తర్వాత అర్హత మరియు ఆసక్తి ఉంటే అప్లై చేయండి. ఇలాంటి వివిధ రకాల ఉద్యోగాల సమాచారం మిస్ అవ్వకూడదంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.